ఆ బొట్టిద్దే నేను ఈ పక్కకు వస్తా. ఏమంత ఏమో పండుతున్నాయి కానీ కొంచెం లోపల మెత్త మెత్తగానే అనిపిస్తున్నాయి.
మెత్తగానే ఉన్నాయమ్మా, మెత్తగానే ఉన్నాయి.
ఈ వేడికి మెత్త మెత్తగా అనిపిస్తున్నాయి.
ఈ పొడుగుటి మెత్తగానే ఉంటున్నాయి. వేడి వేడి
అదే అంటున్నా, అవి కూడా అంతే. ఆ బ్లాక్ క్రీమ్ ఉన్నాయి, లావు లావు ఉన్నాయి చూసినవా, పైన ట్రెల్లెస్ మీద కూడా కోసినావు, అవి కూడా మెత్తగా.
అవి కూడా మెత్తగా.
కాకపోతే అవి ఏంటంటే లోపల బాగా, తెలుగులో ఏమంటారో మరి, తెలుగు బాగా కండు ఉంటది.
కండ.
అది ఆడ అదిగో అదిగో అన్ని కాళ్ళ లేకపోతే నువ్వు ఇట్రా ఇంకొస్తా.
వస్తా వస్తా.
కానీ ఈ కాళ్ళ కింద కూడా ఒకటి ఉంది, కండ ఎక్కువ కాయలు అవి. ఇంకా
అదేనమ్మా టమాటా అంతలా ఉంది,
ఏది
కనపడుతుంది.
టమాటాలే ఆడంజుండి కాళ్ళ కింద దూరది, అది కూడా కోసే.
ఏడమ్మా?
అగో నీ కింద ఒంగు.
ఇది చూడు,
కోయ్. ఇంకేం కొత్త పిందెలు పెద్దగా పడలేదు, చూడాలి కొద్దిగా ఎరువు వేయాలని అనుకుంటుంటే అట్లనే పోతుంది.
లేదు అది కనపడదా? అంతలా ఉంది అది.
నువ్వు మొన్న కోసిన కాయల కంటే చిన్నగానే ఉంది లేరా. ఇది ఎండకి ఇట్లా బర్న్ అయిపోయింది,
అది వద్దులే ఉండండి.
కొయ్యట్లేదులే కానీ చెప్తున్నా వేడికి. ఈ పక్క ఒక రెండు ఉన్నాయి, కోసుకొస్తా ఉండా చిన్నవి. ఇంకంతే టమాటాలు, చెర్రీ టొమాటోస్ ఉన్నట్టున్నాయిగా, అవి కొన్ని కోయి ఉన్న వాటికి కోస్తా ఉంటా. ఈ ఇంకొంచెం లావు ఉన్నాయి కానీ
అక్కడ ఏముంది మరీ చిన్నగా ఉంది కానీ భలే టేస్ట్, భలే టేస్ట్.
మరీ కాదు ఇంత ఉండేవి. అవి టేస్ట్. ఇవేందంటే మన చిన్నప్పుడు చేన్లలో పడే చూడు, ఇట్లా జట్టు జట్ట కాసి చిన్న టమాటా కాయలు పుల్లగా విత్తనాలు ఈ అట్లాగనే ఉన్నాయి పులుపు అని అవి.
అమ్మ అవి మరి ఇంటి వెనకనైతే మన ఇంటి అవి నేనైతే అసలు బట్టి ఇది చూడు, ఇదిగోనా
దెంపు అది అదొక డిఫరెంట్ వెరైటీ, అది చెప్తా ఉండు.
ఎన్ని మొలుతాయి అంటే
బ్రాండీ వైన్ అని, దాని పేరు బ్రాండీ వైన్ అనమాట. కలర్ ఇట్లా డిఫరెంట్ కలర్ లో ఉంటుంది, షేప్ కూడా రౌండ్ గా. ఇంకా ఆడ కొన్ని టమాటాలు ఉన్నాయి కొద్దురా ఆ పక్క, లేకపోతే నేను కోస్తా ఉన్నాను లోపలికి నువ్వు పోలేవు.
ఏ పక్క దానికైతే చెత్త చెత్తలు పుడతాయమ్మా.
చెట్టు ఏమో అంత
ఈ చెట్టు విపరీ కాయలు కూడా అట్టనే పడతాయి, గింత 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 గింత
అవి విపరీతమైన విత్తనాలను. చెట్టుకి ఏదో రోగం వచ్చింది, కోలుకుంటదేమో అంటే కోలుకునేలాగా లేదు ఇది.
ఆడిపోవటమే రోగం వచ్చి అక్కడ పక్కనే పోయింది.
చెట్టుకు బారింది అట్లనే.
పక్క పోయి కోస్తా కానీ ఇవి కట్ చేస్తే మళ్ళా
దాంట్లోనేమో పెద్ద పెద్ద పెద్దగా కనపడుతున్నాయి.
కట్ చేస్తే మళ్ళీ వస్తాయా? మొలకలు వస్తాయి కదా, పూర్తిగా చెట్టుది పీకైనక్కర్లేదు.
వస్తాయి. వస్తాయి. మరీ కిందికి కాకుండా కొద్దిగా మధ్యలోకి పోయి మళ్ళీ గుబురుగా వస్తాయి.
ఇవి టమాటా వేసిన చేసుకున్నా బాగుంటుంది మంచిగా దగ్గరికి. నాకు పప్పులో కంటే టమాటా వేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఈ సుప్రజ పంపించిన విత్తనాలు
అదే చెప్తున్నావు, దాన్ని ఇది ఎప్పుడు తీసిందా అనుకున్నా. అవి ఏడున్నాయా దాంట్లోనే పెద్దగా కనపడతాయి.
ఈ పక్క కూడా ఉన్నాయి కానీ ఈ కొంచెము తోటకూర మోడల్గా ఉంది, షాప్లో దొరికే తోటకూర లాగా. ఎక్కువ మొలవలేదు కానీ ఇవి.
ఒక బీర కింద పడ్డది. మొన్న బాగున్నాయి బీరకాయ, దొండకాయ.
ఈడ పోయిన సంవత్సరం ఎండాకాలం కూడా ఈయనే ఉన్నాయి, ఉండే బెండ చెట్లు. ఈడికి పెరిగినాయి, ఇంత పెరిగి ఆ వాటిలో పోవాతి కాకపోయేది, పిచ్చి గాసినాయి. అదే ప్లేస్లో పెట్టిన కొన్నిసారి ఈ నుంచి ఆడదాకుండే అంటే దురద ఈ కోస్తా ఉంటే ఆకుల మీద ముళ్ళు వచ్చి నాలుగు కోసేదానికి మళ్ళీ గ్లౌజులు గ్లౌజులు అంటే
ఇది ఎప్పుడు కష్టపడుతుంది.
ఉన్నాయి కానీ వేసుకోవడానికి బద్ధకం నాకు. చూసినావా? ఇది ఇంకా పెద్దగా ముదరకుండా ఉంటే బాగుండేది. ముదిరిపోయింది
ముదిరిందా బాగా?
ఏమో సుద్దురా, మొన్న లెక్కలో కోసి ఉండాల్సిందేమో.
అబ్బో బాగానే ముదిరింది.
ఇంకొద్ది ఇంకా వదిలేద్దాం, విత్తనాలకు వదిలేద్దాంలే, ఇంకా పక్కకి పో.
అలా కాయ
ఆకుల్లో కనబడలేదో మరి మొన్న కోసినప్పుడు చిన్నగా ఉందో ఆడికి చూస్తూనే ఉంది.
నాకు కనపడలేదు. లేకపోతే అంతకైతే ఎంత అవుతుంది. అది ముదిరినా కూడా చూడు పచ్చగా ఉంది.
ఈ రెండు ఈ మూడు కాయలంతా అది ఒక్కటే ఉంది.
ఎందుకంటే ముదిరింది కదా, పెద్దగా లావైంది. లావై ఇవన్నీ ముఖ్యమంత్రి ఏం చేసేది, ఈ పెన్షన్ ఇవన్నీ చెప్పే దాంట్లో వచ్చింది నిన్న. రెండు మూడు వచ్చింది. ఈ ఆకుకూరది ఒకటి.
చూడడం మొదలు పెడితే వస్తూ ఉంటాయి.
ప్రూనర్స్ తేవాలి, మొన్నది ఇరిగి పాడైపోయింది కదా, ఈ కత్తెరతోని కష్టం. మొన్న ఇరిగిపోయిన ప్రూనర్స్ ఉంది కదా, అట్లాంటిది తేవాలి. కత్తెరలు పనికిరావు ఈడ గార్డెన్లో.
ఇప్పుడు ఆకుకూర ఏం చేస్తా?
ఈడొక 4
అది కూడా కుదిరితే నాకు డౌట్.
గోకరకాయలు, నాటు గోకరకాయలు. ఏంటి బెండకాయలా? లేదులే, అది ముదర్ల. దీనికి ఒకటి ఉంది కానీ పెద్దదే, అది ముదరలేదని అనుకుంటున్నా, ముదరకపోతే బెటర్. ఇది లేతగానే ఉంది. ఇది ఇంతే సైజింగా మండగడతాయి ఇట్లా మండలు వచ్చి ఒక్కొక్క కాయ అసలు ఎంతెంత పెద్దగా ఉంటుందో, 4 కాయలు వేస్తే పావు కిలో అవుతాయి. అందుకని గుర్తుపెట్టుకొని విత్తనాలు తీసిన పోయిన సంవత్సరం. అన్నీ కోసినామా?
కోసేచ్చమ్మా అన్ని.
బెండకాయలు టమాటాలు చూపి. ఆకుకూర ఈ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఆకు.